ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని చింతకుంట జామియా మసీద్లో ఆళ్లగడ్డ సద్దాం కాలనీలో బుధవారం పి చింతకుంట గ్రామం చెందిన ఇంజేటి నాగిరెడ్డి ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఆయన తండ్రి స్వర్గీయ ఇంజేటి కృష్ణారెడ్డి ఉన్నప్పటి నుండి 10 సంవత్సరాలు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇచ్చారన్నారు. ఆయన తదనంతరం తాను కూడా ఆళ్లగడ్డ చింతకుంట ముస్లిం సోదరులకు ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందించడం జరిగిందన్నారు. గత సంవత్సరం 1000 మంది ముస్లిం సోదరులకు రంజాన్ తోఫాను అందజేయడం జరిగిందన్నారు. ఈసారి కూడా 1000 మంది ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వటం జరిగిందన్నారు. చంద్రమౌళీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ముస్లింలకు ఇఫ్తార్ విందు ఇవ్వటం మాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ముస్లిం సోదరులకు స్థల వితరణ రూపంలోనూ ఏదో విధంగా తాము సహాయ సహకారాలు అందించామన్నారు. అల్లా దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రమౌళీశ్వర్ రెడ్డి, అంబటి నాగిరెడ్డి, ముస్లిం నాయకులు బికారీ సాహెబ్, పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
వారం నుంచి తిరుగుతున్నా. వెయిట్ చేసేది ఒక్కటే ఉంది ఇంకా.
ఆళ్లగడ్డ మన చింతకుంట ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం మేము చేసేది మీకు అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం కూడా మేము ఇఫ్తార్ విందు ముస్లిం సోదరులకు అందరికీ ఇచ్చాము. వారి ఇంట్లో సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటూ అల్లాని కోరుకుంటున్నాము. ఈ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒక 10 సంవత్సరాల ముందు నుంచి అప్పుడు ఆయన చేస్తున్నాడు. మా నాన్నగారు చనిపోయినాక ఒక 5-6 సంవత్సరాలు తప్ప మిగతా సంవత్సరం నుంచి ఏదో ఒకటి ముస్లిం దానికి ఏదో ఒకటి స్థలం రూపంలో కానీ ఏదో ఒక రూపంలో కానీ మేము చేసుకుంటూ వస్తున్నాం. ఆళ్లగడ్డ మరియు చింతకుంట ప్రజలకి ఏదో ఒకటి, ముస్లిం సోదరులకి ఏదో ఒకటి చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. పోయినసారి రంజాన్ తోఫా అని అందరికీ ప్రతి ముస్లిం సోదరులకి 1000 మంది చొప్పున ప్రతి 1000 కుటుంబాల చొప్పున ఇచ్చేసాము, తోఫా ఇచ్చాము. ఇదేసారి ఈ సంవత్సరము 1000 మంది చొప్పున భోజనాలు పెడుతున్నాము. ఇది విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఆనందంగా వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను.
నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంజేటి నాగిరెడ్డి గారి ద్వారా ఈరోజు ముస్లిం సోదరులకు అందరికీ ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని రూపొందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మా కుటుంబంలో ఎప్పటికప్పుడు ప్రతి రంజాన్ సీజన్కి మా అన్నగారైన నాగిరెడ్డి గారు ముస్లిం సోదరులకి ఏదో ఒక రూపంగా, ఒకటి స్థలం రూపంలో కానీ, తోఫా రూపంలో కానీ, ఈరోజు భోజనాల కార్యక్రమం రూపంలో కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. ఇలా చేస్తూ అల్లా దీవెనలు వాళ్ళకి మాకు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన ఇంజేటి నాగిరెడ్డి ప్రతి ఒక్క సంవత్సరం రంజాన్ తోఫా.